Hi friends, welcome to my channel. Gagan స్టేషన్లో ఉన్న తన పోలీస్ ఆఫీసర్ సహాయంతో తన లాకప్ని, రాజు లాకప్ని ఓపెన్ చేసి రాజు ముందుకి వెళ్ళి నిలబడతాడు. గగన్ని చూసి రాజు కాస్త భయపడతాడు. రాజు చుట్టూ తిరుగుతూ నేను నీకు సుపారీ ఇవ్వడం ఏంట్రా అని గగన్ అరుస్తుండగా ఇచ్చారు కదా సార్ అని కేర్లెస్గా అంటుంటాడు రాజు. దాంతో గగన్కి ఒళ్ళు మండిపోతుంది. నేను నీకు సుపారీ ఇవ్వడం ఏంట్రా, నువ్వు ఆ అపూర్వ మనిషివని నాకు తెలుసు, నిజం చెప్పరా అని కాలర్ పట్టుకోగానే నవ్వుతూ ఉంటాడు రాజు. ఆ అపూర్వ కన్నా ఎక్కువ డబ్బిస్తాను, చెప్పరా చెప్పు అని గగన్ రాజుని కొడుతూ ఉండగా నవ్వుతూ ఉంటాడు రాజు. ఇక నైని అదే టైంలో స్టేషన్కి వస్తూ ఉంటుంది. ఇక రాజు నిజం చెప్పకపోవడంతో రాజుని లాకప్లోనే కొడుతూ ఉంటాడు గగన్. నైని స్టేషన్కి ఎంటర్ అయ్యే టైంలో రాజుని బాగా కొట్టి కింద పడేసి రాజు గుండెలపై కాలు పెట్టి నిజం చెప్పు అని బెదిరిస్తూ ఉంటాడు గగన్. రాజు నోటి వెంట నిజం వస్తుందా? లాకప్లో ఉన్న సాక్ష్యాన్ని కొట్టినందుకు గగన్ని నైని కొడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.